తమ్ముడిని మోసం చేసిన అక్క ప్రజలకు ఏం న్యాయం చేస్తుందని 7వ వార్డు అభ్యర్థి అనంతలక్ష్మి తమ్ముడు ఆవేదన వ్యక్తం చేశారు. రామాయంపేట మున్సిపల్ పట్టణంలోని గుల్పర్తిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రోహిత్ మాట్లాడారు. తమ్ముడిని మోసం చేసిన అక్క తన భర్త రమణ ప్రజలకు ఏం న్యాయం చేస్తారని, ఇచ్చిన డబ్బులు అడిగితే దాడి చేయించారని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలకు న్యాయం చేస్తారని ప్రచారం చేసుకుంటున్నటువంటి వ్యక్తి తన కుటుంబ సభ్యులనే మోసం చేసి దాడికి పాల్పడ్డారని ప్రచారంలో ఆయన చెప్తుంటే దయ్యం వేదాలు వల్లించినట్లు ఉందని ఆయన అన్నారు.
సంబంధించిన డబ్బులు
ప్రతిదీ ప్రూఫ్ ఉంది. ఇప్పుడు మీకు ఇందాక ఫస్ట్ చూసింది అదే.
లీగల్గా పోవచ్చు కదా.
లీగల్గా కూడా వెళ్ళిన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చేసాను.
డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసి
అక్కడ కూడా ఏం లేదు. ఏదన్నా ఉంటే మా ఇద్దరి మధ్యలో ఆ రోజు పబ్బసత్యం సేటు వచ్చిండు, ఏదన్నా ఉంటే నేను కూర్చొని మాట్లాడుకుందామని చెప్పిండు.
కూర్చొని మాట్లాడుండ్రు అంటున్నారు.
సరే అని చెప్పేసి పెద్ద మనిషి వచ్చిండు కదా అని చెప్పేసి కూడా మేము ఆగినాం. తర్వాత రోజు మళ్ళీ ఇదే ఇష్యూ అయిన రోజు మేము మళ్ళీ వెళ్ళినాం. మళ్ళీ పిఎస్కి వెళితే పబ్బసత్యం సేటు ఆ రోజు ఏదో పని మీద పేష్ దగ్గర ఉన్న ఏదైనా ఉంటే రేపు మాట్లాడదామంటే సరే అని అక్కడ ఊరుకున్నాం. మళ్ళీ తెల్లారి మా బావ ఏం చేసిండు, ఇద్దరిని పంపించేసిండు. అల్లుడు నలుగురు గుండగాలను పంపించేసి నా మీద అటాక్ చేయించాడు
మరి ప్రతి ఆడబిడ్డలకు అవి ఇస్తా ఇవి ఇస్తా, ఆడబిడ్డలకు నేను న్యాయం చేస్తా. మరి నేను ఇంకొక ఇంటికి వెళ్ళి వచ్చిన ఆడబిడ్డనే కదా, మరి ఇక్కడ ఉన్న ఆడబిడ్డ నాకు ఎందుకు అన్యాయం చేసి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎందుకు న్యాయం చేస్తా అంటున్నది? నాకు జరిగిన అన్యాయం ఇక్కడ వాళ్ళకి జరగదని గ్యారంటీ ఏమి ఇస్తున్నది ఆమె? మా మామ స్థలంని ఎవరు ప్రూఫ్ లేకుండా అమ్మేసుకుంది వాజిద్ నగర్ బాన్సువాడ.
2004లో.
ఇవన్నీ మాకు అన్యాయం జరిగింది.
అక్కడ కూడా కొడుకు లేడని చెప్పేసి డెత్ సర్టిఫికేట్ పెట్టించారు.
నేను ఒక ఇంటి ఆడబిడ్డని, నాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదని తట్టుకోలేక మేము ముందుకు వచ్చి చెప్తున్నాం.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా పంపించారు, ఏదైనా పార్టీ వాళ్ళు వచ్చారు?
ఎవ్వరు పంపించలేరు.
మాది మేము వచ్చినాం, ఎందుకంటే ఆమె మాట్లాడిన మాటలు మేము జీర్ణించుకోలేకపోతున్నాం. సొంత తమ్మునికి కొట్టించి చంపేంత స్టేజ్కి వెళ్ళిన మనిషి ఇక్కడ ప్రజల్ని కాపాడుతుంది, ఇక్కడ ప్రజలకు ఏం హామీలు నిర్వహిస్తుంది అని చెప్పి ఆమె నువ్వు మనం నమ్మాలా? మన గ్రామం, మనం మన కష్టపడ్డ సొమ్ము మనది, ఇదంతా మనది. మనం ఏం చేస్తున్నాం అనేది ఆలోచించుకొని మన నిర్ణయం మనం తీసుకోవాలి. సొంత వాళ్ళకే ఠికానా లేదు. ఒక కడుపున పుట్టిన పిల్లల్లాగా ఉందామన్న మనిషి ఈయన ఆమె ఒక తల్లికే పుట్టిర్రు కదా, మరి ఆయనకి ఎందుకు అన్యాయం చేసింది ఈమె? నేను ఒక ఆడపిల్లని, ఈ ఊరు ఆడపిల్లని, ఇప్పుడు నేను ఆ ఊరు ఆడపిల్లని కాదు, ఈ ఊరు ఆడపిల్లని, నాకెందుకు అన్యాయం చేస్తుంది? మరి దీన్ని మీరు పరిగణించుకోవాలి. ఏమన్నా తప్పు ఉంటే
మీరు పై అధికారుల దగ్గరకు పోతే వాళ్ళు ఏం చెప్పారు ఇప్పుడు?
మేము పిఎస్కి వెళ్ళాం. పిఎస్కి వెళ్ళినప్పుడు ఏమైనా ఉంటే పెద్ద మనుషుల దగ్గర కూర్చొని మాట్లాడుకుంటాం.
ఆ పెద్ద మనిషి మాకు పబ్బసత్యం సేటు. వీళ్ళు ఇంకొకటి ఏం చేశారంటే పబ్బసత్యం సేటు ఈ గోపిశెట్టి రమణ అని లుమినారా కంపెనీ అనేది ఒకటి తీసిర్రు, సీడ్ కంపెనీ.
ఆయన ఏం రెస్పాండ్ అవ్వట్లేదు. లుమినార్
దాంట్లో ఏం చేసిర్రు, లుమినారా విత్తనాలు తీసేసి వేరే కంపెనీ విత్తనాలు ఇందులో వేసి ప్యాక్ చేసి ఇట్లా అమ్ముకున్నారు. దగ్గర దగ్గర ఒక 20 నుంచి 25 కోట్ల ఫ్రాడ్ చేసిర్రు వీళ్ళు.
ఈ సీడ్ కంపెనీ పేరు మీద. మళ్ళీ అందులో ఒక డమ్మీ సిమ్ కూడా తీసుకున్నారు, అది నా పేరు మీద. అంటే ఇంతకుముందు మేము ఇది బాగున్నప్పుడు నా పేరు మీద సిమ్ తీసుకొని లాస్ట్కి వస్తే ఏమంటున్నాడు, నా పేరు మీద ఇప్పుడు మళ్ళీ లోన్ తీసిండంట 3 కోట్లది. దాని గురించి మళ్ళీ నేను సిమ్ మొన్న కట్ చేపిస్తే ఏమన్నాడంటే ఆ సిమ్ నాకు ఖచ్చితంగా కావాలని చెప్పేసి వేరే వాళ్ళతోని నా దగ్గరికి పంపిస్తున్నాడు.
ఆ సిమ్ ఏమైనా ఫ్రాడ్ చేయించి నాకు మధ్యలో ఇరికిస్తా అంటున్నాడు.
ఆ సిమ్ దాని మీద కూడా 3 కోట్ల లోన్ తీసినట్ట వీళ్ళు. ఆ సిమ్ కూడా కావాలి కావాలి అని చెప్పేసి వేరే వాళ్ళను వాళ్ళ తోటి వర్కర్ను పంపిస్తున్నాడు.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఎన్ని సంవత్సరాలు అవుతున్నారు?
ఇప్పుడు మీకు వాళ్ళకి ఎన్ని ఎన్ని రోజుల నుంచి ఇట్లా ప్రాబ్లం అవుతున్నది?
ప్రాబ్లం అంటే పెళ్ళైనప్పటి నుంచి ప్రాబ్లం అవుతుంది. అంతకు ముందు నుంచి లొల్లి నడుస్తున్నాయి.
అంత.
కానీ మేజర్గా ప్రాబ్లం అంటే ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి మేజర్గా ప్రాబ్లం అవుతుంది. ఈ 1 ఇయర్ నుంచి అయితే చాలా ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళు మాకు.
సో మీ అక్క పైన మీరు ఏం చెప్పగలుగుతున్నారు ఇప్పుడు ఇక్కడ గుడి దగ్గర?